ఓకే, సార్ పేరు జామ్ అంట. France France ఆ, ఫ్రాన్స్ నుంచి ఇక్కడ మనకు శబరిమలైకి వచ్చారు.
France.
చాలా మంది మన ఇండియాలో ఉంటూ కూడా చాలా మంది శబరిమలైకి రారు. సో ఇతర దేశ ఇతర కంట్రీ నుంచి కూడా ఇక్కడికి వస్తారంటే చాలా గ్రేట్ అని చెప్పాలి. ఆ, చెప్పు బాబా, ఏదో సినిమాలో యాక్టింగ్ చేసింది actor,
Sir, this girl is acting in one picture also. One picture.
Picture movie Movie actor.
Movie. One movie. French, French only. Movie.
అమ్మ మనకు రాదు,
Movie. Movie actor.
நீ அவன் சொல்ல நான் பார்க்கறேன்.
She's going to know. Yeah.
చెప్పు.
Yeah. It's a movie now. See, picture yellow. Yeah.
Bye.
Yeah. Bye.
This is this guy is this guy is his films is also coming.
Yeah.
సరిపోయింది పో. వాళ్ళకు మన మన స్లాంగ్ రాదు, మనకు వాళ్ళ స్లాంగ్ రాదు, చచ్చిపోతున్నాం.
Tea అంగడి టీ అంగడి తెచ్చుకో. టీ అయితే ఇట్లుంటుంది. ఇక్కడైతే మేము tea green tea.
ఏ ఇవన్నీ గ్రీనా? ఓ ఆ పక్కనున్న తోటల్లో ఉన్నాయి కదా, ఆ తోటల్లో ఉండే టీ ఆకు మొత్తము ఇక్కడ దొరుకుతుంది టీ పొడి. మా అదే కదమ్మా, ఇది తెలుగు రాదా మీకు?
Telugu ಬರ್ತಾ ಇಲ್ಲ.
You don't know Telugu?
Kannada, Malaya Malayalam.
Malayalam అమ్మయ్య, వాళ్ళకి మలయాళం అంట.
Malayalam అంటే
అందుకే పెద్దోళ్ళు చెప్పినారు చిన్నప్పుడు, చదువుకోండి రా బాగా, చదువుకొని అన్ని స్లాంగులు నేర్చుకోండి రా, జీవితంలో బాగుపడతారా అని చెప్పినారు.
చెప్పు, నువ్వు టీ చెప్పినావా?
మనం చదువుకోకుండా చిల్లర చేటలు చేసుకుంటా అల్లరి చేటలు చేసుకుంటా ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నాం.
Tous les Français doivent s'arrêter à ce magasin pour acheter.
Okay.
అవునా? మీ మీకు వస్తుంది కదా, ఆ తెలుగు వస్తుంది కొంచెం అంటే మన శబరిమల అయ్యప్ప స్వామి గురించి రెండు మాటలు చెప్పమని చెప్పు.
Yeah, సరే. తెలుగు సరే.
great.
She's going to the God temple is Ayyappa. She's Sabarimala.
God God God. You don't
చెప్పు నా Sabarimala గురించి కొంచెం
Sabarimala అర్థం
వీళ్ళకి
తెలియదా వాళ్ళకు?
కాదు.
ట్రాన్స్లేషన్ లేరు స్వామి, వీళ్ళకి ట్రాన్స్లేషన్
ఆహా.
ఓ ఉన్నారు
లేరు.
ఉన్నారా ఎవరు?
very good tea sir. This is very good taste, very good taste.
ఉన్నారు వాళ్ళు వచ్చినారు.
No, uh, no.
அவங்களாம் பிளாக் டீ தான் குடிப்பாங்க. இதெல்லாம் குடிக்க
Black tea, black only, black coffee only.
Black coffee. <laughs>
Only ఇల్లు నల్లగుండే కాఫీ తాగి మనుషులు తెల్లగైనారు, మరి ఎందుకో అర్థం కాలే. మనం పాలు తాగుతాం పొద్దున్న నుంచి, బరుగుడ్డు పాలు తాగినా కూడా
మనం తెల్ల టీ తాగుతాము, నల్లగా అయిపోయినాము. కానీ వాళ్ళు మీరు నల్ల టీ తాగుతారు, తెల్లగా అవుతారు.
కాదు, నల్లగుండే
అది మాకు ఆ లాజిక్ తెలియక మేము దాన్ని యూజ్ చేయలేకున్నాం సార్. సారీ, we don't know.
కాదు నేను చెప్తాను, నల్లగుండే బరుగుడ్డు పాల నుంచి వచ్చే తెల్ల పాలు మనం తాగి నల్లగైతే, వీళ్ళు నల్ల కాఫీ తాగి తెల్లగైనారంట.
ఇది కూడా చే- తెల్లగైనారు. ఆ లాజిక్ తెలియక మాకు ఇండియాలో అంతా నల్లగా అయిపోయినాం సార్. సారీ, మేము ఇప్పుడు నుంచి తెలుసుకొని మేము కూడా అందరం బ్లాక్ కాఫీ మాత్రమే తాగుతాం.
ఈయన ఈయనకు అర్థం కాలే మనం మాట్లాడేది.
Swami Hari Swami
Thank you sir. Okay sir, nice.
Bye.
Bye, okay bye.
Bye.
వీళ్ళంతా బస్సుకు వచ్చారు చూడండి. అంటే వీళ్ళకు ఇక్కడ ట్రాన్స్లేషన్ చేయడానికి ఒక గైడ్ ఉన్నాడంట. ఆ గైడ్ కనపడలే.
Madam వాళ్ళందరినీ
ఇదో మేడం వాళ్ళు కూడా వెళ్తున్నారు చూడండి. Madam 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 hi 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 పళ్ళు hi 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 hi
Ah, attends, comme ça, attends. La bénédiction.
location good. Okay, thank you, bye.
అదిరిపోతుంది.
Photo எடுக்கிறாங்க.
The same with me.
A photo అంటారు ఇట్లా ఫోటో ఉంటుంది. సో మేడం మనతో సెల్ఫీ దిగుతుంది. నాకు తెలిసి మన వీడియోలు చూస్తుంది అనుకుంటా.
అవును, నీకు ఎక్కడ చూసినా ఫ్యాన్స్ ఉంటారు.
Allez, tu la prends. Non mais,
చాలంట మేడం, తీసుకో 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 తీసుకో.
చిన్న తీసుకోవాలి చిన్న.
yes.
Okay, thank you very much.
Thank you very much.
Okay madam, your good name please?
My name is Joe, and I, lo- I my home is France.
Thanks,
France. Okay.
thank you, thank you, bye bye.
Bye bye. <laughs>
చూపి. సో ఇవన్నీ చూడండి, ఇవన్నీ యాలకలు, లవంగాలు, జీలకర్ర, అటు నుంచి ఇదేం స్వామి దీన్ని ఏమంటారు,
మసాలా కిట్ ప్యాక్,
గసగసాలు, మెంతులు.
ఇంకా మెంతులు, ఇవన్నీ ఇక్కడ న్యాచురల్గా వీళ్ళు పండిస్తారు తోటల్లో, టీయాకు తోటల్లో పండించి ఇక్కడ అమ్ముతున్నారు.
కిలో టీ.
ఒక్క నిమిషం మాట్లాడు మాట్లాడు
హరి హరి
Yes yes
ఎవరు మమ్మల్ని అయితే
మాట్లాడు.
yes yes hi.
ఇక్కడ గుర్తుపట్టారు.
ఏ ఊరు మీది? ఎవరు
మాది తిరుపతి అండి, తిరుపతి.
మీదేనా? రాయచోట?
ఏం పేరు నీ పేరు స్వామి?
ఎవరు చూసిన చెప్పు.
రాయచోట్ల.
జాగృతి, జాగృతి ఈఎంఐ.
మాది మాది పులివెందులనా? Pulivendula Hari YouTube వీడియోలు చేస్తూ ఉంటాము.
Okay, nice nice meeting brother.
ఇప్పుడైతే హరిని ఇక్కడ కొంతమంది కనుక్కున్నారు.
స్వామి శరణం.
కన్యస్వామా ఫస్ట్ టైమా
అతను ఎక్కడ? ఇంకొక అతను మీ
వాళ్ళంతా రాలే, మనం ఏదో స్వామి
నువ్వు? కన్యస్వామి
మీరు వచ్చారా?
వాళ్ళు శబరిమల వెళ్తా ఉంటే మనల్ని ఊరికే అట్లా లొకేషన్ చూపించుకోవడానికి పిలుచుకొచ్చుకున్నారు.
Very good very good very good.
Forty one days చేసినావు నువ్వు మాలా?
లేదు లేదు, లెవెన్ డేస్.
వన్ డేస్ అయిపోయింది, పోయి వచ్చినారు సార్ మీరు?
నైస్.
మీరు రిటర్న్లో ఉన్నారు ఎట్లా వెళ్తున్నారా?
లేదు లేదు, ఇప్పుడు వెళ్తున్నా.
ఎట్లుందో పైన ఎక్కువ ఉన్నారు.
లేదు లేదు, మేము ఇప్పుడు వస్తున్నాం, మీతో పాటు వస్తున్నాం.
వస్తున్నాం.
ఓకే బాయ్, అయితే మళ్ళీ ఒక వీడియో పెడదాం. అంతవరకు ఈ వీడియోను నా మీ పేరునా?
అశోక్ వర్మ.
అశోక్ వర్మ. మీ పేరు?
అమర్ నారాయణ, అమర్ నారాయణ అన్నోళ్ళు.
ఇంకోరు ఎవరు వచ్చింది అన్నారు? నా మీ పేరునా?
నా పేరు శివ.
శివన్న. ఓకే, వీళ్ళు కూడా మనోళ్ళే, ఆ రాయచోటి నుంచి.
హాయ్.
ఆయన మీ పేరునా?
ధర్మ.
ధర్మ. అన్న వాళ్ళు మనలాగానే ఇక్కడ శబరిమలకి వచ్చారు. Okay, thank you. Next మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.